ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన నిర్ణయం, బీఆర్ఎస్ పార్టీలో చేరిక, సీఎంకు వార్నింగ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుసు. పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలు బీజేపీ, కాంగ్రెస్ లోకి జంప్ అవుతున్నారు. దీంతో బీఆర్ఎస్ పార్టీకి గడ్డు పరిస్థితి ఎదురైంది. బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వరుసగా వలసలు వెళ్తున్న తరుణంలో ఇతర పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి పలువురు కీలక నేతలు చేరనున్నారు. తాజాగా బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీకి రాజీనామా చేసి సంగతి తెలిసిందే. ఆర్ఎస్పీ అనగా సోమవారం గులాబీ బాస్ కేసీఆర్ సమక్షంలో చేరనున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చేరే ముందు ఆయన ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద తన అనుచరులతో చేరుకొని అక్కడ అంబేద్కర్ విగ్రహానికి ఆర్ఎస్పీ ప్రార్థన చేశారు. సందర్భంగా ఆర్ఎస్పీ ట్విట్టర్ వేదికగా ఆసక్తికర పోస్ట్ చేశారు. నేను ఈరోజు రాజకీయాల్లో నా కొత్త ఇన్నింగ్స్ ను ప్రారంభించేటప్పుడు నాకు మార్గదర్శకత్వం వహించాలని బాబాసాహెబ్ను ప్రార్థించానని పేర్కొన్నారు. బీఆర్ఎస్ లో చేరుతూనే తాను కేసీఆర్ తో కలిసి పని చేయడంపై సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించారు. తెలంగాణ ప్రజలకు ఏ పార్టీలో చేరాలని స్వేచ్ఛ లేదా అని ప్రశ్నించారు. మీరు గేట్లు తెరిస్తే చాలా మంది పిరికి పందలు, అసమర్థులు, స్వార్థపరులు గొర్రెల మందలుగా వస్తున్నారు. ఆ గొర్రెల మందలో నేను లేను. ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థ నిఖార్సైన వ్యక్తి అని ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ అన్నారు. దీనిపై గతంలో సీఎం రేవంత్ రెడ్డి సోయున్న వ్యక్తే బీఆర్ఎస్ లో చేరుతారో అనుకోవడం లేదు అని అన్నారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాకు సీఎం రేవంత్ రెడ్డి అయినప్పటికీ మంచి మిత్రుడే అని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ రకంగా మాట్లాడడంతో ఏ రకంగా ముందుకెళ్తారనేది చర్చనీయాంశంగా అయితే మారింది. బీఆర్ఎస్ వ్యూహం ఏంటనేది రాజకీయంగా వర్గాల్లో చర్చ నడుస్తుంది.